లక్ష్మి గారు, జనరల్గా ఎవరైనా తీర్థయాత్రలకు అది వెళ్ళి వచ్చినప్పుడు మనకి దేవుడి ఫోటోలు ఇస్తూ ఉంటారు, దేవుడి చిన్న విగ్రహాలు ఇస్తూ ఉంటారు. చాలామందికి ఏంటంటే ఒక రకమైన సెంటిమెంట్, భయం, అవి ఎక్కడన్నా పెడితే ఏమవుతుందని. అందుకని ఇచ్చిన ప్రతి దాన్ని కూడా దేవుడి మందిరంలో పెట్టేసుకుంటారు. నేను కొంతమంది ఇళ్లలో చూశాను, బాబాలు ఒక 7-8 మంది బాబాలు, ఒక 5 6 వినాయకులు, అంటే ఇచ్చినవన్నీ పెట్టుకుని అలా అన్నన్ని ఉండొచ్చా అండి ఇంట్లో దేవుడి మందిరంలో?
దేవుడి మందిరంలో ఉదాహరణకి గణపతి అనుకుందాం, ఒక్కటే ఉండాలి, రెండు ఉండకూడదు, రెండు ఒకటి మించి ఉండకూడదు. ఏదైనా సరే, ఏ దేవీ దేవతలదైనా సరే, మరి నాకు ఇచ్చారు కదండి అవన్నీ ఏం చేయాలండి అంటే, ఏదైనా ఒక బొమ్మ లాంటిది ఇచ్చారనుకుందాం, మీకు కుదిరితే షోకేస్లో పెట్టుకోండి. షోకేస్లో పెట్టుకోండి. షోకేస్లో పెట్టుకుంటే తప్పేం లేదు, వాటికి ఏం ధూపదీప నైవేద్యాలు ఏం అక్కర్లేదు, షోకేస్లో పెట్టుకోండి. ఎప్పుడైతే ఒకసారి మన గూట్లో పెట్టి దేవుడి దగ్గర, దేవుడి పూజా మందిరం దగ్గర బొట్టు గంధం పెట్టి బొట్టు పెట్టి పెట్టామంటే ఆహ్వానం పలికినట్టే, అక్కడి నుంచి తీసేయకూడదు. కానీ మరి ఇవాళ చాలా ఉంటున్నాయి కదండి మరి అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మనకి ఆదిశంకర్లు పంచాయతన పూజ అనేటటువంటిది ఇవ్వటం జరిగింది. మరి ఈ ఫోటోలు అందరూ ఇస్తున్నారు కదండి, మనకి ఎన్ని కావాలని నెట్ పెట్టుకొని మిగతా ఎవరికైనా ఇచ్చేయచ్చుగా, కొత్తగా పెళ్ళవుతుంది వాళ్ళకి ఇచ్చేసేయచ్చుగా, లేకపోతే ఇంకేదైనా ఫ్రెండ్స్ ఉన్నారు నా దగ్గర ఇప్పటికే 4 ఉన్నాయి కదా. అందుకనే తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు కూడాను మీకు ఏవి కావాలో అవి తెచ్చుకోండి. ఇవాళ అందరూ కూడా ప్రతి వాళ్ళు వచ్చి, ఇప్పుడు నేను 4 చోట్లకి వెళ్ళొస్తుంటాను, ఈ స్టూడియోలో వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు, ఏమంటే మేము ఇక్కడికి వెళ్ళొచ్చామండి, ఇక్కడికి వెళ్ళొచ్చామండి ఇస్తూ ఉంటారు. అని చెప్పి నాకు గంగ ఇవ్వండి తీసుకుంటాను, ప్రసాదం ఏదన్నా, ప్రసాదం అంటే ఈ పటిక బెల్లం ఉంది ఉంటుంది చూసారా, అది ఇవ్వండి, అది తీసుకుంటాను.
అవునండి.
చేతికి కట్టుకునే దారాలు ఉంటాయి కదా, అవి ఇవ్వండి తీసుకుంటాను. ఈ చిత్రపటాలు మటుకు ఫోటోలు మటుకు ఇచ్చారంటే నేను మళ్ళీ ఎవరికైనా ఇవ్వటం అవుతుంది, అది మీరు అట్లా పర్వాలేదంటే కనుక ఇవ్వండి అని చెప్తుంటారు. అట్లాగే మనం నిర్మోహమాటంగా ఒకసారి చెప్పామనుకోండి, ఒకటి మించి మటుకు ఎక్కువ ఎప్పుడూ గూట్లో పెట్టుకోకూడదు, మన పూజా మందిరంలో పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
ఇప్పుడు నేను మన మనిషిలో ఒక శక్తి ఉన్నది మనం నమ్ముతున్నామా? ఒక శక్తి మనం నడిపిస్తోంది కదా, అది మనం ఏ ఇష్ట దైవం అన్నా అనుకోండి, ఒక శక్తి నడిపిస్తుంది.
నమ్ముతా.
ఇప్పుడు మన లలిత గారు ఒకటే, అవునా? ఇప్పుడు ఆవిడ ఒక్కదానిగానే చూడాలి, కూతురుగా ఉన్నప్పుడు అంటే మరి వివిధ రూపాలు ఉన్నాయి కదండి ఒక్కతే అయినప్పుడు. అంటే వినాయక చవితి వస్తే గణపతిగా పూజిస్తాం, హనుమత్ జయంతి వస్తే హనుమంతుడిగా పూజిస్తాం, అమ్మవారి వరలక్ష్మి వ్రతం వస్తే లక్ష్మీదేవిగా పూజిస్తాము. అదేవిధంగా నవరాత్రులు, శరద్నవరాత్రులు వస్తే అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పూజిస్తాం. అదే మరి కృష్ణాష్టమి వస్తే శ్రీకృష్ణుడిగా పూజిస్తాం. అందుకని చెప్పి ఇన్ని అవతారాల్లో వాళ్ళు రావటం జరిగింది. లలిత గారు ఒక్కటే, కానీ ఆవిడ చిన్నప్పుడు బాలికగా ఉన్నప్పుడు ఒక కూతురుగానే ఉంది, అక్క చెల్లెలుగానే ఉంది. మరి కొంచెం పెద్ద అయిన తర్వాత అమ్మాయికి వివాహం చేశారు, భార్యగా ఉంది, కోడలుగా ఉంది, తర్వాత తల్లిగా ఉంది. అట్లా ఒక్కొక్క పాత్రని పోషిస్తున్నారు. మీరెవరు ఒక్కళ్ళే కదా, అవునా?
అవునండి. అవును.
అట్లాగే భగవంతుడు శక్తి అనేటటువంటిది ఒకటే. అందుకని ఇన్ని రూపాలు వచ్చినాయి, అన్ని రూపాలు వచ్చినాయి కదా అని చెప్పి మనం ఒక్కొక్క రూపమే పెట్టుకుంటే చాలు, అవునా?
అవును.
మీరు తల్లిగా ఉన్నారని 4 రూపాల్లో ఏమైనా ఉన్నారా? లేరు కదా, ఒకటే రూపం మనకి. అదేవిధంగా అంటే లౌకికంగా మనం అనుకోవటానికి ఏదైనా ఒకటి మించి మనకు ఉండకూడదండి.
ఓకే.